అంబేద్కర్ భావజాలంతోనే దళిత నాయకత్వం ప్రజల్లోకి వెళ్ళాలని గత నెల 11వ తేదీన తెలంగాణ రాష్ట్ర రాజధాని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నగరం నందు అంబేద్కర్ గారి ఆశయాల ప్రకారం ఒక సమావేశం జరిగింది. ఆ సమావేశానికి లేలే సుధాకర్ గారి, సురేష్ గారి నాయకత్వంలో జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు భారతదేశంలోని కొన్ని రాష్ట్రాల నుండి ప్రతినిధులు హాజరైనారు. మొట్టమొదటి సమావేశం తెలంగాణ రాష్ట్రంలో మహబూబ్ నగర్ జిల్లా నుంచి ప్రారంభం కాబోతా ఉన్నది. దానికి జూలై 13వ తారీఖు జడ్చర్ల పట్టణంలోని అంబేద్కర్ కళాభవనం నందు నిర్వహించాలని ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి దళిత నాయకత్వం సమిష్టిగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దళిత లీడర్షిప్ ఫోరం ప్రధాన ఉద్దేశం ఏంటంటే, రాజ్యాంగంలో అంబేద్కర్ గారు పొందుపరిచిన రిజర్వేషన్ల ప్రకారం మాత్రమే చట్టసభల్లోకి దళితులు అడుగు పెడుతున్నారు. కానీ జనాభా ప్రకారం సాధారణ సీట్లలో మాకు కేటాయించడం లేదు. అందుకోసం దళిత చైతన్యాన్ని రాజకీయాల్లోకి మళ్లించడానికి చట్టసభల్లో రిజర్వేషన్ల స్థానాలు కాకుండా జనరల్ స్థానాల్లో కూడా దళిత ఓటు బ్యాంకు దాదాపు అంటే 30 నుంచి 40, 50, 60 వేల ఓటింగ్ ఉన్నటువంటి సిస్టమ్ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది, ఆంధ్రప్రదేశ్లో ఉన్నది, కర్ణాటక రాష్ట్రంలో కూడా ఉన్నది. దానిని అనుసరించి దళితులు ఖచ్చితంగా రాజకీయాల్లోకి ప్రవేశించాలి, రాజకీయాలు చేయాలనే ప్రధాన ఉద్దేశంతో డిఎల్ఎఫ్ ఫోరం తీసుకున్న నిర్ణయాన్ని మేమందరం స్వాగతిస్తున్నాము. అంబేద్కర్ గారు పొందుపరిచిన అన్ని హక్కులతో పాటు విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాలలో దళితుల ప్రవేశంతో పాటు మాస్టర్ కీ అనేది రాజకీయం. రాజకీయమే అన్ని సమస్యల పరిష్కారానికి మార్గం. చట్టసభల్లో ప్రవేశించిన తర్వాత దళిత వర్గాలకి అనుకూలమైనటువంటి నిర్ణయాన్ని తీసుకునే అధికారం చట్టసభ సభ్యులకు ఉంటుంది. కాబట్టి అంబేద్కర్ గారు ఏ విధంగా అయితే నిర్దేశించారో ఆ నిర్దేశాల ప్రకారమే ఈనాడు భారతదేశంలోనే డిఎల్ఎఫ్ ఏర్పడ్డది. డిఎల్ఎఫ్ ఏర్పడిన తర్వాత మొట్టమొదటి సమావేశం హైదరాబాద్ నగరంలో జరిగింది. కానీ భారతదేశానికి సంబంధించినటువంటి అంశం. ఈరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ నుండి తమిళనాడు, అటు తర్వాత మధ్య భారతానికి మధ్యప్రదేశ్ వెళ్తుంది, ఛత్తీస్గఢ్ వెళ్తుంది, జార్ఖండ్ వెళ్తుంది, అటు తర్వాత ఉత్తర భారతం కూడా ఢిల్లీ వరకు కూడా వ్యాపించేటువంటి అవకాశం 100కి 100 రూపాయలు స్పష్టంగా ఉన్నది. కాబట్టి మాకు జనాభాతో పాటు వచ్చే సీట్లు కావాలి, రిజర్వేషన్ కేటాయించిన సీట్లు కావాలి, మాకు ఉద్యోగ విషయంలో తగిన స్థానం, ఆర్థిక విషయంలో తగిన స్థానం, రాజకీయ విషయంలో తగిన స్థానం ఉండాలనే మా బలమైనటువంటి వాదనను అంబేద్కర్ గారి భావజాలం ప్రకారమే మా ఎజెండా పుట్టింది. కాబట్టి ఈ దళిత ఎజెండాను అమలు పరచుట కోసం ఇక్కడ ఉన్న ప్రతి నాయకుడు, మేము రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళము, దళిత సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళం, స్వచ్ఛంద సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళం, అంబేద్కర్ సంఘాలతో పాటు కుల సంఘాల్లో కూడా మేము మా భాగస్వామ్యం ఉన్నటువంటి వాళ్ళం ఉన్నాం. కానీ ఇవన్నీ మా హక్కుల కోసం ఉన్నటువంటి సంఘాలు. కానీ రాజకీయ నిర్ణయం అనేది మా భవిష్యత్తునే మార్చివేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దళితులు రాజకీయాల్లోకి చేయాలి. రాజకీయాల్లో ఓట్లలోనే మేము పనికొస్తున్నాం, మాకు అధికారమే కావాలన్నటువంటి నిర్ణయం మేము ఈరోజు తీసుకొని దేశానికి స్వాతంత్రం వచ్చిన 75 ఏళ్ల తర్వాత ఈరోజు నిజమైనటువంటి మేము ఒక రాజకీయ వారసత్వాన్ని ప్రజలకి చొప్పించాలనే ఉద్దేశంతో మేము బయలుదేరాం. కాబట్టి ఈ ఉమ్మడి తెలంగాణ రాష్ట్రంలో ఉండే ఉమ్మడి 10 జిల్లాల్లో మహబూబ్నగర్ జిల్లా అంటే ప్రారంభమవుతా ఉన్నదనే విషయం లోకానికి తెలియజేస్తూ, ఖచ్చితంగా జడ్చర్లలో 13వ తేదీ జూలైన జరిగేటువంటి DLF Dalit Leadership Forum సమావేశానికి రాజకీయ పార్టీలకు అతీతంగా, కుల సంఘాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ దళిత మేధావులు మాలా మాదిగతో పాటు 59 కులాల మేధావులందరూ ఈ సమావేశంలో పాల్గొని మీ యొక్క స్పష్టమైనటువంటి సందేశాన్ని ఇవ్వవచ్చు. ఇందులో భాగస్వామ్యం కూడా కావచ్చు. ఒక్కరి భాగస్వామ్యం కోసం కాదు. ఎవరైతే రాజకీయాల మీద ఇష్టం ఉంటుందో, ఎవరైతే రాజకీయాలు చేయాలని షోకు ఉంటుందో, గతంలో ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా, సర్పంచులుగా, సింగిల్ విండో చైర్మన్గా చేసినటువంటి వాళ్ళు దళితులు ఉన్నారు, మాలా మాదిగలు ఉన్నారు. వాళ్ళందరికీ సమాన నిష్పత్తి ప్రకారం రాజకీయాల్లో స్థానం కల్పించాలి. ఈ యొక్క సమావేశాలన్నీ కూడా కేంద్ర కమిటీ నిర్ణయం ప్రకారం రాష్ట్ర ముఖ్యమంత్రిని కలవాలన్నా, ప్రధానమంత్రిని కలవాలన్నా, ఇంకెవరిని కలవాలన్నా నిర్ణయిస్తారు. కాబట్టి ఖచ్చితంగా డిఎల్ఎఫ్ అనేది ఎవరికి వ్యతిరేకమైనది కాదు, ఏ పార్టీకి వ్యతిరేకమైనది కాదు. దళితుల్లో అనేక సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా దీనిలో భాగస్వామ్యంగా పనిచేయొచ్చనే ప్రధాన ఉద్దేశం డిఎల్ఎఫ్. కాబట్టి జడ్చర్లలో జరిగే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా 14 నియోజకవర్గాలు, 2 పార్లమెంటులకు సంబంధించినటువంటి సమావేశం మొట్టమొదటి సమావేశం కాబట్టి ఇక్కడ నుండి ప్రారంభమవుతూ ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా దళిత నాయకులందరూ పార్టీలకు రహితంగా, సంఘాలకు రహితంగా రావాలని మనస్ఫూర్తిగా వారందరికీ సవినయంగా మేము పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై తెలంగాణ. సాధిస్తాము అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాము అంబేద్కర్ గారి ఆశయాలను.
దళితుల నాయకత్వం, దళితుల నాయకత్వం, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళిత బహుజనులకు రాజ్యాధికారం.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.